మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astrologer professor doctor Mullapudi Satyanarayana Murthy గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మణికంఠ గారు.
గురుగారు, నవంబర్ మాసం, అందులో మనకి కార్తీక మాసం, విశేషంగా కర్కాటక రాశి వాళ్ళకి ఈ మాసం ఎలాంటి అదృష్టాన్ని తీసుకురాబోతుంది, ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది వీళ్ళు?
కర్కాటక రాశి వారికి అష్టమ గురుడు నడుస్తున్నాడు ఈ నెలలో కూడా. తర్వాత భాగ్యములో చక్కగా శని అదృష్టాన్ని తీసుకొస్తాడు. అలాగే ధనస్థానము గత నెల కంటే కూడా ఇంప్రూవ్డ్గా అవుతుంది. ఎందువల్లంటే గురుడు కర్కాటక రాశిలో ఉండి శుభమైనటువంటి ఫలితాలను ఇస్తున్నాడు. ఒబిసిటీ కొంచెం లావుగా ఉన్నటువంటి వాళ్ళు మరికొంత లావు అవడానికి అవకాశాలు ఉంటాయి స్వీట్లు తింటే. కాబట్టి ఆ మనస్సు కొంచెం రొమాంటిక్గా తయారవుతుంది. అంటే ఇదివరకు డిప్రెషన్లో బాధల్లో ఉండేవారు కర్కాటక రాశి వాళ్ళు గుటుకు గుటుకుమంటూ, ఎందుకంటే గురుడు 12ంట్లో ఉన్నప్పుడు ఏ పోలీసు వాళ్ళు కేసో లేకపోతే ఏ కోర్టుల కేసుల్లో సూరిటీ సంతకాలు పెట్టినవి వాళ్ళు మామూలుగా కేసులు పెడతారని భయంతో ఉన్నటువంటి వాళ్ళు ఇప్పుడు ఆ భయం పోయి వీళ్ళంతా కూడా చాలా ఉల్లాసంగా హ్యాపీగా ఉండడం అనేటటువంటి జరుగుతుంది. మొట్టమొదటిగా ఈ కర్కాటక రాశి వాళ్ళకి గత నెల కంటే ఆదాయాలు పెరగడం వల్ల ఖర్చులు కూడా పెరుగుతాయి. బంధువులందరూ వస్తారు, స్నేహితులందరూ వస్తారు, అందరూ కూడా చక్కగా విహారయాత్రలు ఇవన్నీ కూడా చేసుకుంటారు. అండ్ 20 సంవత్సరాల బ్యాక్ ఉన్నటువంటి క్లాస్మేట్స్ అందరూ కూడా రీయూనియన్లు కలుస్తారు. మనం ప్రతి నెల ఇలా కలుసుకుంటే బాగుండు కదా అని చెప్పి చక్కగా పార్టీలు ఇవన్నీ కూడా చేసుకుంటారు, మంచిది. అలాగే ఈ యొక్క కర్కాటక రాశి వారికి అందరికీ కూడా కెరీర్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. మొన్నటి దాకా కూడా మనకి శుక్రుడు కేతు ఎప్పుడైతే కలిసి ఉన్నారో అటువంటప్పుడు స్టార్ట్ అయినటువంటి భార్యతో గొడవ అసలు నమ్మరనమాట. ఏమండి మా ఆవిడ రోజు తినేస్తుందండి అనేటటువంటి భర్తలు ఎంతోమంది ఉన్నారు. మామూలు జనం మనం ఏదో చెప్తున్నాం అనుకుంటారు, డైలీ మనం కాల్స్ చూస్తూ ఉంటాం కాబట్టి మనకు అర్థమవుతూ ఉంటుంది. కాబట్టి వాళ్ళు పాపం ఏమిటి నాయన కారణం, నీ గొడవ నువ్వు చూసుకో, ఆమె గొడవ ఆమె చేసుకొని అంటే ప్రతి చిన్నదానికి పుల్ల పెట్టేస్తారు సార్ అంటారు. ఇది ఎందువలనంటే శుక్రుడి యొక్క పరిస్థితిని బట్టి. అలాగే ఆరోగ్యం కూడా మనకి కొంచెం రవి తులలో ఉండడం ద్వారా ఏమవుతుందంటే కొంచెం ఆరోగ్య భంగము అనేటటువంటిది జరుగుతుంది. ఎప్పుడు కర్కాటక రాశి వాళ్ళు మృష్టాన్న భోజనం తింటూ పుష్టిగా ఉంటారు. అలాంటిది ఇక్కడ ఆడవాళ్ళకి PCOD problems అని, మెన్స్ట్రల్ సైకిల్ సరిగ్గా రాకపోవడం అని, మగవాళ్ళకి పిల్లల బాధ, అప్పుల బాధ, ఈ రకంగా ఉండడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళు కొంచెం మానసికంగా అశాంతికి గురవుతూ ఉంటారన్నమాట. ఇక రైతుల దగ్గరికి వచ్చేసరికి రైతులు చక్కటి పంటను పండిస్తారు. మంచిగా వాళ్ళ పిల్లలు చదువులు వాళ్ళ విషయంలో మంచి ఉత్సాహంగా అమెరికాకి ఇలాంటి దేశాలకి పంపించడంలో కృతకృత్యులు అవుతారు. ఇక వివాహాలకు సంబంధించి వేటలో ఉంటారు. ఇక్కడ ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఇప్పుడు ఈ నెల కూడా పనులు అంత తొందరగా అవ్వవు అన్నమాట, ఇంకొంచెం స్లోగా అవుతాయి. ఇప్పుడు యాక్చువల్గా పెళ్లి చేసుకునేటప్పుడు సౌత్ ఇండియాలో ముఖ్యంగా తెలుగు వాళ్ళల్లో పెళ్లి కూతురుకు కాదు నచ్చాల్సింది, పెళ్లి కొడుకు అత్తగారులకు నచ్చాలి. కాబట్టి పెళ్లి కూతురు నచ్చితే అత్తగారు అడ్డు పెడుతుంది, లేదా అత్తగారికి నచ్చితే పెళ్లి కూతురు అడ్డు పెడుతుంది అన్నట్టుగా మనకి కొంత పెండింగ్ ఉంటుందన్నమాట. కర్కాటక రాశి వారి వివాహాలకి కాస్త జాగ్రత్తగా వీళ్ళు చేసుకుంటే సరిపోతుంది.
శత్రువుల నుంచి ఇబ్బంది ఏమైనా ఉంటుందంటారు వీళ్ళకి?
శత్రువుల నుంచి ఇంకా మనకి తరిమి తరిమి కొడతారు వీళ్ళు. అంటే అసలే మెంటల్ టెన్షన్లో ఉంటారు కదా, ఉన్న సమస్యలే చాలు పాపం, మళ్ళీ కొంత శత్రు బాధలు ఎందుకు వీళ్ళకి. మనకున్నటువంటి ఈ యొక్క శని మంచి స్థానంలో ఉండడం వల్ల శత్రువుల్ని వీళ్ళు తరిమి కొట్టడం అనేటటువంటిది జరుగుతుంది. ప్రతి పని కూడా సగం సగం స్టూడెంట్స్ ఉన్నారు ఇప్పుడు, సగం స్కాలర్షిప్లే శాంక్షన్ అవ్వడం, ఆర్మీ వాళ్ళు ఉన్నారు, ఆర్మీ వాళ్ళకి సగం లీవులే శాంక్షన్ అవ్వడం, అలాగే ఫారెన్ నుంచి ఫ్యామిలీస్ ఇండియాలో పెట్టుకుని పాపం ఫారెన్లో ఉండే ఉద్యోగాలు చేసుకునేటటువంటి వాళ్ళకి సగం సగం లీవులే దొరకడము, ఇలా ఉంటాయన్నమాట. అన్ని పనులు కూడా కర్కాటక రాశి వాళ్ళకి సగం సగం అవుతూ ఉంటాయి. అయితే వీళ్ళు పర్సనల్ చార్ట్ని మనం అబ్జర్వ్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళకి కూడా జనరల్గా ఈ గోచార రీత్యా జరిగేది మనం చెప్పాము. పర్సనల్ చార్ట్లో పర్సన్ టు పర్సన్ ఏ ప్రాబ్లం అయినా సరే వీళ్ళకి పరిష్కార మార్గం అనేటటువంటిది ఉంటుంది. కాబట్టి దాన్ని బట్టి వీళ్ళు పర్సనల్ చార్ట్లో వచ్చేటటువంటి ప్రాబ్లమ్ని ఓవర్కమ్ చేయగలిగితే కనుక కర్కాటక రాశి వాళ్ళకి చాలా బాగుంటుందన్నమాట. కాబట్టి ఈ ప్రెగ్నెన్సీ కన్సీవ్ కానటువంటి వాళ్ళకి ఆ ప్రెగ్నెన్సీ అనేటటువంటిది రావడానికి, కన్సీవ్ అవడానికి అవకాశాలు ఉంటాయి. ఐవీఎఫ్లు అవనివ్వండి, ఇక రకరకాల ప్రయత్నాలు అవనివ్వండి, మొత్తం మీద మాత్రము సంతానం కలగడం తథ్యం అన్నమాట ఈ కర్కాటక రాశి.
నిరుద్యోగులకు ఏదన్నా శుభవార్త ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటారు?
నిరుద్యోగుల గ్యారంటీగా శుభవార్త. అసలు ప్రపంచంలో ఉన్నదే నిరుద్యోగులు. అంటే ఇప్పుడు సాఫ్ట్వేర్ జాబ్లు వస్తున్నాయి, మొట్టమొదట స్టూడెంట్ నిరుద్యోగులు, వీళ్ళు జాబులు రావట్లేదండి అంటారు. అసలే అమెరికాలో ఉన్న వాళ్ళకి కొంచెం కష్టం అవుతుంది. స్టూడెంట్ ఫస్ట్ ఇంటర్వ్యూలు పెట్టినప్పుడు చెప్పొచ్చు కదా జాబ్ పెట్టేయండి అంటారు. వచ్చిన తర్వాత అంతా ఇంటర్వ్యూ అంతా అయిపోయిన తర్వాత స్టూడెంట్ వీసానా, పర్మనెంట్ వీసా లేదు, at least green city card GC ఉండాలి అని చెప్పేసి లేదు కాబట్టి అని ఆపేస్తున్నారు. అలాంటి బాధలు పడినటువంటి వాళ్ళకి ఈ ఉద్యోగాలు రావడానికి కొంచెం ఛాన్సెస్ ఉన్నాయి, ఇంప్రూవ్ అయినాయి నవంబర్ నెలలో. అయితే ఇండియాలో ఉన్నటువంటి వాళ్ళకి ఏ ఇది లేదు, మళ్ళీ కొత్తగా జాబులు వదిలేసినా కూడా నిర్మోహాటంగా వీళ్ళందరూ కూడా కొత్త కొత్త ఉద్యోగాలకు వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది.
ఓకే, ఇక విశేషంగా ఏమన్నా పరిహారాలు ఏమన్నా చెప్తారు గురుగారు? ప్రజెంట్ ఉన్న గ్రహస్థితి బట్టి ఏం చేసుకుంటే బాగుంటుంది అంటారు? అందులో మన కార్తీక మాసం కాబట్టి ఏదన్నా.
అవును, కార్తీక మాసంలో ప్రతిరోజు కూడా మనకి శివారాధన చేయాలి, శివ మంత్ర జపం చేసుకోవాలి. అలాగే సోమవారాలు 4 సోమవారాలు 5 సోమవారాలు శివుడికి అభిషేకం చేసుకోవాలి. అలాగే ఈ యొక్క కార్తీక మాసంలో మారేడు ఆకులు ఉండవు జనరల్గా. మారేడు ఆకులను అంతా కోసేస్తారు కాబట్టి వీళ్ళు మారేడు చెట్టుకు పూజ చేసి మారేడు చెట్టుకు నీళ్లు పోసి మారేడు చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేసుకోవడం, రావి చెట్టుకు నీళ్లు పోస్తూ రావి చెట్టుకు ప్రదక్షిణాలు ఉదయం సూర్యోదయం అయిన తర్వాత నుంచి సూర్యాస్తమయం అయ్యేంత వరకు మాత్రమే చేయాలి. ఆ మధ్యలో చేయనే చేయాలి. దాటిన తర్వాత సూర్యోదయం ముందు చేస్తే దరిద్ర దేవత పట్టుకుంటుంది. అలాగే వీళ్ళు ఏం చేయాలంటే ఒక రాగి చెంబు తీసుకోవాలి. ఆ రాగి చెంబు తీసుకొని అందులో కొద్దిగా పసుపు, కొద్దిగా కుంకుమ, కొంచెం అక్షతలు, ఒక పుష్పాన్ని వేసి ప్రతిరోజు కూడా ఈశాన్య దిశలో అందరూ పెడతారు. దానికి క్వైట్ ఆపోజిట్ దిశ ఇస్ నైరుతి దిశ. ఆ నైరుతి దిశలో ఇది అక్కడ పెట్టాలి. పెట్టేసి వీళ్ళు కార్తీక మాసంలో మన వాళ్ళంతా నిద్రపోయేటటువంటిది దక్షిణ ముఖంగా తలకాయ పెట్టాలి. తలకాయ పెట్టి నిద్రపోవాలా. మీరు ఆ యొక్క రాత్రి అంతా అయిపోయిన తర్వాత పొద్దున్న లేచిన తర్వాత ఆ చెంబుడు నీళ్లు కూడా నైరుతి దిక్కులో పెట్టినటువంటి ఆ నీళ్ళని వీళ్ళు మొత్తం తాగేసేయాలి. అలాగే రావి చెట్టు ప్రదక్షిణాలు చేసుకోవడము, శ్రీ గురుచరిత్ర యొక్క పారాయణ అనేటటువంటిది చదువుకోవడము, శివపురాణము ఇలాంటివి కనుక చేసినట్లయితే బాగుంటుంది. అలాగే ఈ నవంబర్ నెలలో శనికి జపం, శని స్తోత్రాలు, శనికి కిలోంపావు నల్ల నివ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోవాలా. నువ్వుల ఉండల్ని తయారు చేసి దాన్ని చక్కగా పేదవాళ్ళకి పంచాలి. అలాగే చీమలకి, నల్ల చీమలకి కొంచెం పంచదార వేయడం ఇలాంటివన్నీ కూడా చేసుకుంటే సరిపోతుంది. అంటే భూతదయ ఉండాలి అని అర్థం. కేవలం ఇవే చేయాలండి అనే కాకుండా అనాథలకి, వికలాంగులకి, ముసలి వాళ్ళకి, తర్వాత పేదవారికి వీళ్ళకి సహాయాలు చేసుకున్నట్లయితే అద్భుతమైనగా ఈ యొక్క శని బాధల నుంచి, రాహు బాధల నుంచి బయటపడిపోవచ్చు.
చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.